Arogya Bandhu Naturals natural pure oil ఎద్దు గానుగ నూనె. న్యూట్రియన్స్తో నిండి ఉండి న్యాచురల్ ప్రాసెస్తో చేసేదే ఈ ఎద్దు గానుగ నూనె. ఈ ప్రాసెస్లో మనకు దొరికే నూనె చాలా ప్యూర్ అండ్ మంచి పోషకాలతో నిండి ఉంటుంది. ఇక్కడ we are going back to basics. Pure oil తయారు చేసే ప్రాసెస్ మన పాతకాలంలో చేసేటట్టు సింపుల్గా ఫస్ట్ కుసుమ, పల్లి, వేరుశనగ, కొబ్బెర, నువ్వులను చేతులతో నీట్గా క్లీన్ చేసి గ్రైండర్లో వేసి ఎద్దులతో నడిపించడంతో ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 3 RPM process అంటే only 3 rotations per minute. స్లోగా తిప్పుతూ నూనెను ఎక్స్ట్రాక్ట్ చేయటం అన్నమాట. దీనివల్ల హీట్ ఎక్కువ జనరేట్ కాకుండా మనకు కావాల్సిన ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ లాస్ కాకుండా అలానే ఉంటాయి. దీన్నే కోల్డ్ ప్రెస్డ్ అని కూడా అంటారు. అదే ఫ్యాక్టరీస్లో అయితే పెద్ద మెషినరీతో ప్రాసెస్ చేస్తారు. దానివల్ల హీట్ చాలా జనరేట్ అయ్యి చాలా పోషకాలు లాస్ అవుతాయి అండ్ కెమికల్స్ యాడ్ చేస్తారు in the process, which is not good for health. ఎలాంటి కెమికల్స్ are preservatives వాడకుండా జీరో పొల్యూషన్ అండ్ జీరో ఎలక్ట్రిసిటీతో ఎద్దులతో రన్ అవుతూ మన హెల్త్కి చాలా హెల్ప్ అవుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ యొక్క ఎదుగుదలకు అవసరమైన న్యాచురల్ ఫ్యాట్స్ HDL అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్ వంటివి దీంట్లో పుష్కలంగా ఉంటాయి. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. వీళ్ళు ఆర్డర్ బట్టి డోర్ స్టెప్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, choose natural oil over refined oils. Be healthy. Arogya Bandhu Naturals address Ankella village, Koilkonda mandal, Mahabubnagar district.